నీ ఉన్నత చదువుకి, నీ ఉన్నత భవిష్యత్తుకి పేదరికం అడ్డంగా నిలుస్తా ఉందా? అలాంటి ఆలోచనలు మీ దరిదాపు కూడా రానివ్వకండి. ఎందుకంటే ప్రతి విద్యార్థి కల నెరవేర్చడానికి ఇప్పుడు ప్రధానమంత్రి విద్యాలక్ష్మి స్కీమ్ అందుబాటులోకి వచ్చింది. అదోనండి PM Vidyalakshmi scheme. ఈ స్కీము ఎంతో మంది తలరాతలు మార్చింది. ఉన్నత చదువు నుండి ఉన్నత భవిష్యత్తు వైపు నడిపిస్తూ ఉంది. ఇంకెందుకు ఆలస్యం, అర్హత ప్రమాణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ముందుగా లోన్ గురించి 7.5 లక్షల లోపు ఎలాంటి పూచీకత్తు లేకుండా లోన్ పొందవచ్చు. వార్షిక ఆదాయం 4.5 లక్షల లోపు ఉండాలి. 4.5 లక్షల లోపు ఉంటే వడ్డీ రాయితీని పొందవచ్చు. అదే 4 లక్షల నుండి 8 లక్షల మధ్య వార్షిక ఆదాయం ఉంటే మారిటోరియం పీరియడ్లో 3% వరకు వడ్డీ రాయితీని పొందవచ్చు. ఉన్నత విద్య చదువుతూ ఉండాలి. అది కూడా 180 క్వాలిటీ హయ్యర్ ఎడ్యుకేషన్లో చదువుతూ ఉండాలి. అది కూడా గవర్నమెంట్ చే రిజిస్టర్ అయి ఉండాలి. కావాల్సిన డాక్యుమెంట్స్: ఇంతకు ముందు చదువుతున్న సర్టిఫికేట్స్ తప్పనిసరి. ఇందులో ఇద్దరి డాక్యుమెంట్స్ కావాలి. ఒకటి స్టూడెంట్ అయితే మరొకటి parent. Passport size photo, Aadhaar card, 10th, inter మరియు అడిషనల్ మార్క్స్ కార్డ్స్, మనము చదువుతున్న ఇన్స్టిట్యూట్ నుండి అడ్మిషన్ లెటర్, అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ నుండి అవసరమైన లోన్ గురించి కొటేషన్, బ్యాంక్ పాస్బుక్, విదేశాల్లో చదువుతున్నట్లయితే పాస్పోర్ట్ మరియు ఆఫర్ లెటర్ తప్పనిసరి. అప్లై చేసుకునే విధానం: మీరు www.vidyalakshmi.co.inలో అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి ముందుగా బ్యాంక్ వారిని కన్సల్ట్ అవుతే మార్గం సుగమం అవుతుంది. లేకపోతే మీరు ముందుగానే 3 బ్యాంకులలో లోన్ పెట్టుకోవచ్చు. కోర్సు ముగిసిన తర్వాత ఒక సంవత్సరం మారిటోరియం పీరియడ్ ఉంటుంది. తర్వాత నుండి 15 సంవత్సరాల వరకు రీపేమెంట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో కంప్లీట్ ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.